లోకి. ఈ రోజు అన్నంత ఖాళీగా ఎప్పుడూ లేను. సో పద పద్దాక లైవ్ చేస్తున్నాను అనుకోకండి. ఖాళీగా ఉన్నా కానీ లైవ్ చేయను. బట్ చెప్పాను కదా ఇందాక బ్రౌనీ బేక్ చేస్తున్నా అని, అది అయిపోయాక చూపిస్తానని కూడా చెప్పాను కదా. సో అందుకనే మళ్ళీ అది అయిపోయింది కాబట్టి నేను మళ్ళీ లైవ్లో చూపిద్దామని లైవ్కి వచ్చాను. ఓకే, ఇప్పుడే తీసాను, కనిపిస్తుంది కదా, చాలా వేడిగా ఉంది. వేడిగా ఉన్నప్పుడు అస్సలు కట్ చేయొద్దు, పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే బ్రౌనీని కట్ చేయాలి. డీమోల్డ్ చేయడం కూడా పూర్తిగా చల్లారిన తర్వాతే డీమోల్డ్ చేయండి. ఓకే, bye bye.